ORGAN NEWS కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కార్యకర్తలకు అండగా BRS ఉంటుంది. BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హామీ. మెదక్ జిల్లాలో తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమం. సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్న కవిత. గురుకులాల్లో విద్యార్థులకు భోజన మెనూలో చేపలు, మంత్రి పొన్నం హామీ. CONGRESS గూండాల దాడిలో గాయపడిన పార్టీ కార్యకర్త రాకేష్ ని పరామర్శించారు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. అనంతరం MEDIA తో మాట్లాడారు కేటీఆర్.
అధికార పార్టీ చేసిన అరాచకాలు, అధికార పార్టీ అధికార యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకుని చేసిన దుర్మార్గాలు, ఎలక్షన్ కమిషన్ చేష్టలుడిగి కళ్ళప్పగిచ్చి చూసిన వైనం, ఎన్నింటి ఫలితంగా కానీ ఎన్నికల ఫలితాలు వచ్చి 24 గంటలు కాకముందే మా పార్టీ కార్యకర్తలు, నాయకుల మీద ఇవాళ గూండాయిజానికి, రౌడీయిజానికి CONGRESS పార్టీ ఏదైతే దిగజారుడు రాజకీయాలు చేస్తుందో, నేను REVANTHREDDY గారికి ఒకటే చెప్తా ఉన్నాను. ఇక్కడ మా సోదరుడు రాకేష్ క్రిస్టోఫర్ గారి మీద జరిగిన దాడి జరిగినట్టుగా ఒక ఉప ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఎక్కడన్నా మా ప్రభుత్వ హయాంలో మా కార్యకర్తలు కానీ మా పార్టీ నాయకులు కానీ హద్దులు దాటి ఈ రకంగా ప్రవర్తించారో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఒకవేళ మేము కూడా ఆనాడు ఎన్నికల్లో, జిల్లా పరిషత్ ఎన్నికల్లో గెలిచిన తర్వాత విజయ గర్వంతో విర్రవీగి నిన్న మీ వాళ్ళు ప్రవర్తించినట్టుగా మా పార్టీ గుర్తైన కారు గుర్తుని ఏదో ఊరేగింపు చేస్తూ, అవహేళన చేస్తూ చిల్లరగా ప్రవర్తించుంటే ఇవాళ మీరెక్కడ ఉండేటోళ్ళు ఆలోచించుకోండి. సోదరుడు రాకేష్ క్రిస్టోఫర్ గారి మీద, ఒక క్రిస్టియన్ మైనారిటీ కమ్యూనిటీకి సంబంధించిన సోదరుడు, ఆయన మీద రహమత్ నగర్లో జరిగిన ఈ దాడిని నేను పూర్తిగా ఖండించడమే కాదు, ఆయనకు జరిగిన ఈ దాడికి బాధ్యత కూడా ఖచ్చితంగా CONGRESS పార్టీయే వహించాల్సి ఉంటుంది. ఎన్నికల్లో కొన్ని ఎన్నికలు గెలుస్తాం, కొన్ని ఎన్నికలు ఓడిపోతాం. ఎన్నికలు జరిగినంత కాలం ఎవరి పార్టీకి వాళ్ళు ప్రచారం చేసుకుంటాం. కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఈ రకంగా కక్షపూరితంగా వ్యవహారం చేస్తాం, ఈ రకంగా రాజకీయం చేస్తాం, రౌడీజం చేస్తామంటే TELANAGANA ప్రజలు అన్ని చూస్తున్నారు. తగిన సందర్భంలో తగిన విధంగా బుద్ధి చెప్తారు. నేను తమ్ముడు రాకేష్ క్రిస్టోఫర్ గారికి, వారి కుటుంబానికి, వారి మొత్తం వారి శ్రీమతికి, వారి కూతురికి, వారి కుమారుడికి, వారి తండ్రి గారికి అందరినీ కలిసినాము. విష్ణువర్ధన్ రెడ్డి గారు, సునీత గారు, కౌశిక్ రెడ్డి గారు, అట్లాగే మా నాయకులందరం కూడా కలిసి, మా కార్పొరేటర్లు అందరం కూడా కలిసి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పడానికి, ఎన్నికలు మా కూకట్పల్లి ఎమ్మెల్యే కృష్ణారావు గారు అందరం కూడా వచ్చి వారికి ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాం. అట్లాగే నేను ఇంకొక మాట కూడా ఇస్తా ఉన్నా, ఎన్నికల ముందు చెప్పాను, మళ్ళీ చెప్తా ఉన్నా. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఏ కార్యకర్తకి ఏం జరిగినా కంటికి రెప్పలాగా కాపాడుకునే బాధ్యత నాది, పార్టీది. వదిలిపెట్టే సమస్య లేదు.
ఒక ఎన్నికల్లో గెలవచ్చు, ఒక ఎన్నికల్లో ఎదురుదెబ్బ తగలొచ్చు, కానీ కార్యకర్తల విషయంలో మాత్రం ఎక్కడ ఎవరికి ఏ అన్యాయం జరిగినా, ఎక్కడ ఎవరికి ఏ చిన్న నొప్పి కలిగినా తప్పకుండా ఇదే రకంగా వాళ్ళ ఇంటి ముందుకు వస్తాం. అర్ధ గంటలో వస్తా అని చెప్పినా ఇలా వచ్చినాం. రేపు కూడా ఇట్లే ఉంటాం. మంగళవారం నాడు జూబ్లీహిల్స్ నియోజకవర్గ కార్యకర్తల సమావేశం కూడా.
జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పోరాడి ఓడిన పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ కుటుంబ సభ్యులను కలిశారు కేటీఆర్. మాగంటి సునీత గోపీనాథ్ నివాసానికి వెళ్లి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి రాజకీయాల్లో గెలుపోటములు సహజమని ధైర్యంగా ఉండాలని చెప్పి ఎన్నికల్లో సునీత గోపీనాథ్తో పాటు వారి పిల్లలు చూపిన స్ఫూర్తిని, పోరాటాన్ని అభినందించారు కేటీఆర్. తెలంగాణ జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా మెదక్ జిల్లాలో పర్యటిస్తున్న కవిత నేడు MEDIA సమావేశంలో మాట్లాడారు.
జై తెలంగాణ. ప్రెస్ మిత్రులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాము. తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా మరి అన్ని జిల్లాలు తిరుగుతూ ఇవాళ మెదక్ జిల్లాకు నిన్న రావడం జరిగింది. మెదక్ జిల్లాలో మరి మా పర్యటన ప్రారంభం అవడమే నవంబర్ 14వ తారీఖు కాబట్టి రండి వరలక్ష్మక్క, ఇస్మాయిల్ అన్న రండి తొందరగా, ఇటు ఒక చేరి రండి ఇస్మాయిల్. జనం బాటలో భాగంగా మరి మెదక్ జిల్లాకు రావడం జరిగింది. మెదక్ జిల్లాలో ఇప్పుడు రెండే నియోజకవర్గాలు ఉన్నాయి, మెదక్ అండ్ నర్సాపూర్. ఇతరత్ర మండలాలు ఉన్నప్పటికీ కూడా రెండే నియోజకవర్గాలు ప్రధానంగా ఉన్నాయి. మరి మేము మా పర్యటన ప్రారంభించడమే నర్సాపూర్లో మరి విఎన్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు వాళ్ళ పాఠశాలలో చిన్న పిల్లల్ని, విద్యార్థులతోని చిల్డ్రన్స్ డే సెలబ్రేట్ చేసుకొని ప్రారంభించినాం. మరి నేను చాలా బలంగా నమ్మేటటువంటి అంశాల్లో ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా చిన్న పిల్లల్ని, వృద్ధులను బాగా చూసుకోగలిగితే ఖచ్చితంగా బాగుపడుతుందని బలంగా నమ్ముతాను. అనేక చట్టాలు ఉన్నాయి పిల్లల ప్రొటెక్షన్ కోసం, అనేక చట్టాలు ఉన్నాయి సీనియర్ సిటిజన్స్ ప్రొటెక్షన్ కోసం, కానీ అవి అమలు అవ్వడం లేదు. వాటి అమలు మీద కూడా మనందరం దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది ప్రభుత్వాలుగా. అదేవిధంగా మరి ఆ తర్వాత రెడ్డిపల్లి అనేటటువంటి గ్రామానికి వెళ్ళడం జరిగింది. ఈ గ్రామం నర్సాపూర్ మండలంలో ఉన్నది. ఆ గ్రామంకి ఒక విచిత్రమైన పరిస్థితి ఉన్నది.
ఒక పక్క ట్రిపుల్ ఆర్లో వాళ్ళ భూములు పోతున్నాయి, ఇంకొక పక్క కాళేశ్వరంలో వాళ్ళ భూములు పోయినాయి, ఇంకొక పక్క రైల్వే లైన్ వాళ్ళు వచ్చి సర్వే చేసిపోయారు, అది ఎడిదిక్కు వస్తుందో అర్థం కాని పరిస్థితి ఉన్నది. అంటే ట్రిపుల్ ఆర్లో నర్సాపూర్ మండలంలో 13 విలేజెస్లో ఉన్నటువంటి భూమి పోతున్నటువంటి సందర్భం ఉన్నది. కానీ రెడ్డిపల్లి ప్రత్యేకం, ఎందుకంటే రెడ్డిపల్లి రైతులు నాకు నిన్న మొత్తం బొమ్మ కూడా చూపించి వివరంగా చెప్పారు. అక్కడ దాకా మంచిగా వచ్చిన రింగ్ రోడ్డు రెడ్డిపల్లి రాగానే ఇట్లా వంకరమైంది. నా మాటలు కాదు, అక్కడ ఉన్నటువంటి ఒక రైతు చెప్పిన మాట నేను చెప్తా ఉన్నా. నీటిలో నీరు గట్ట ఎట్లా తిరుగుతుందో రెడ్డిపల్లి రాగానే రింగ్ రోడ్ అట్లా వంకలు తిరిగింది. మరి ఎందుకోసం వంకర తిరిగింది రింగ్ రోడ్ అని వారిని రైతులను అడిగితే పెద్ద నాయకులు దాదాపు ముగ్గురు పేర్లు చెప్పారు, BRS పార్టీలో ఉన్న పెద్ద నాయకులవి. వారికి ఉన్నటువంటి ఫామ్ హౌస్లు, వారికి ఉన్నటువంటి భూములను కాపాడుకోవడానికి అలైన్మెంట్ మార్చిండ్రు. తద్వారా చిన్న రైతులు దాదాపు 56 మంది రైతులకు వాళ్ళది 59 ఎకరాలు పోతుంది. అంటే 56 మంది రైతులు 59 ఎకరాలు అంటే అందరికీ.
రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంలో అంగన్వాడీ కేంద్రాన్ని ఇన్ఛార్జి కలెక్టర్ గరిమా అగర్వాల్ ప్రారంభించారు. అంగన్వాడీలో చదివే విద్యార్థులకు కుట్టించినటువంటి యూనిఫామ్లను, పోషకాహారం పంపిణీ చేశారు గరిమా అగర్వాల్.
అందరికీ నమస్కారం. Happy Children's Day to all of you. ఈనాటి చిల్డ్రన్స్ డే కార్యక్రమంకి గంభీరావుపేట్ మండల్లో ఇక్కడ కొత్త అంగన్వాడీ సెంటర్ ఇనాగ్రేషన్కి, మన పిల్లలతో ఇంటరాక్షన్ ప్రోగ్రామ్కి వచ్చిన అన్ని అతిథులు, అధికారులు, ప్రెస్ మిత్రులు, ఇక్కడ వచ్చిన పిల్లలకి పేరెంట్స్లు అండ్ ముఖ్యమైన వాస్తవమైన ఇవాళ ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథులు మన చిన్న పిల్లలు, మీకు అందరికీ పేరు పేరుకి నమస్కారం. ఎందుకంటే ఇవాళ డే మీ డే తెలుసు కదా, చిల్డ్రన్స్ డే ఇవాళ 14 నవంబర్ అంటే చిల్డ్రన్స్ డే కదా. ఎవరి బర్త్డే ఇవాళ? ఎవరి birthday? Chacha Nehru. Why was he called Chacha? Because he was like an uncle to all the children. So in memory of his love towards the children, మనము every year Children's Day program పెడతా ఉన్నాం. చిల్డ్రన్ గురించి మాట్లాడాలి అంటే మనము ప్రభుత్వం నుంచి 0 to 6 year ఉన్న పిల్లల కొరకు ఐసిడిఎస్ ప్రోగ్రామ్ కిందికి అన్ని అంగన్వాడీ సెంటర్ ఏర్పాటు చేశాం. ఎన్ఈపి ప్రకారం ఇప్పుడు మన రాజ్యంలో స్కూల్లో కూడా ప్రీ స్కూలింగ్ స్టార్ట్ అవుతుంది.
దీని తర్వాత కూడా మనము రివ్యూ చేసిన అప్పుడు మాకు తెలిసిన విషయం అంటే ఇంకా కొంతమంది పిల్లలు స్కూల్కి వెళ్ళట్లేదు, అంగన్వాడీకి వెళ్ళట్లేదు, స్కూల్ ప్రీ స్కూల్కి వెళ్ళట్లేదు, ప్రైవేట్ స్కూల్కి కూడా వెళ్ళట్లేదు. అది మన జిల్లాలో ఆ ఫిగర్ జీరోగా ఉండాలి. 100% పిల్లలు ఎవరైనా ఒక స్కూల్కి వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న పేరెంట్స్కి తెలుసు అంటే మన అంగన్వాడీ సెంటర్కి వచ్చిన అప్పుడు 9 AM వాళ్ళకి అందరికీ ఎగ్స్ ఇస్తున్నాం కదా. దీని తర్వాత భోజనం వేస్తున్నాం. దీని తర్వాత మళ్ళీ 3 to 4 o'clock ఒక కురుకురే కానీ స్నాక్స్ ఇస్తున్నాం. వాళ్ళు మిగతా స్నేహితులకి చూసి జల్దీగానే నేర్చుకుంటారు, తింటారు అండ్ ముందుకి వెళ్తారు. అదే మీరు ఎఫర్ట్స్ మీ ఇంట్లో వెళ్తే ఇస్తే అది చేరాదు. సో అది ఒకటి మీ అందరితో రిక్వెస్ట్ ఉంటే మీరు డైలీగా రెగ్యులర్గా పిల్లలకి స్కూల్కి పంపించాలి. అక్కడ వాళ్ళకి గ్రోత్ మానిటరింగ్ చేయాలి. ఎందుకంటే మన పెద్ద పిల్లలు స్కూల్ వెళ్ళినప్పుడు ఒక రిపోర్ట్ కార్డ్ వస్తుంది కదా, ఏం సబ్జెక్ట్లో ఎంత మార్క్స్ వచ్చింది. ఇప్పుడు చిన్న పిల్లల కొరకు ఇది ఒక స్కోర్ కార్డ్ తెలుసా అన్ని.
హైదరాబాద్ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జరిగిన ఉప ఎన్నికల్లో CONGRESS అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపులో బ్రాహ్మణ సంఘాలు కీలక పాత్ర ఉందని ఆల్ INDIA బ్రాహ్మణ ఫెడరేషన్ నాయకులు తెలిపారు. ఫెడరేషన్ ప్రతినిధులు IT మంత్రి శ్రీధర్బాబును కలిసి ఉప ఎన్నికలో CONGRESS కు బ్రాహ్మణ సంఘాల సంపూర్ణ మద్దతు అందించిన విషయాన్ని తెలియజేశారు. మంత్రి ఇచ్చిన సూచనలు, దిశానిర్దేశాల మేరకు నవీన్ యాదవ్కు సంఘాలు మద్దతు తెలిపాయని నాయకులు సమావేశంలో పేర్కొన్నారు.
ఈరోజు రాష్ట్ర IT industrial and LA minister Sridhar Babu గారిని జూబ్లీహిల్స్ నియోజకవర్గం బ్రాహ్మణ పెద్దలు మరియు ఆల్ INDIA బ్రాహ్మణ ఫెడరేషన్ నాయకులు కలవడం జరిగింది. సందర్భం ఏంటంటే, మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బ్రాహ్మణులు ఓట్లందరూ కూడా CONGRESS పార్టీకి సపోర్ట్ చేయాలి, CONGRESS పార్టీని గెలిపించడానికి దోహదపడాలని వారి యొక్క పిలుపు మేరకి అందరం కూడా పనిచేయడం జరిగింది. అనుకున్న విధంగానే మాకున్నటువంటి 7-8 వేల ఓట్లలో దాదాపుగా 5,000 పైన ఓట్లు పోలేని, అందులో 4,000 దాకా కూడా CONGRESS పార్టీకే వేయడం జరిగింది. ఈ విజయం అనేది ఊహించిన విధంగానే ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు, మా శ్రీధర్ బాబు గారు చెప్పినట్టు నవీన్ యాదవ్ గారు భారీ మెజార్టీతో దరిదాపు 25,000 మెజార్టీతో గెలవడం జరిగింది. మేము ఆ రోజే చెప్పాం ఎన్నికల ముందే, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాం, రాబోయే రోజుల్లో పువ్వు చెవులకి కారు షెడ్లకి ప్రజల హృదయాలను హత్తుకునేది చెయ్య గుర్తు. భాగ్యనగరంలో ఖచ్చితంగా CONGRESS జయకేతనం ఎగరేస్తుంది. ఒక భ్రమలో ఒక పిచ్చిలో జనాలను పెట్టి TELANAGANA ఇచ్చిన వాళ్ళని వదిలేసి TELANAGANA తెచ్చిన వాళ్ళం అని చెప్పి రాజ్యం వెళ్ళి అన్ని విభాగాల్ని, అన్ని మంత్రి పోర్ట్ఫోలియోలని, అన్ని చట్టబద్ధమైన విభాగాల్ని విధ్వంసం చేశారు గత 10 ఏళ్లలో. ఈ రోజున మరి మా ముఖ్యమంత్రి గారు కానీ వారి మంత్రివర్గ సహచరులు ముఖ్యంగా శ్రీధర్ బాబు గారితో కూర్చుని ప్రతి ఒక్క పోర్ట్ఫోలియోని అన్నింటినీ సరిదిద్దుతూ సమతుల్యంగా అన్ని వర్గాలకి న్యాయం జరిగే విధంగా అన్ని పథకాలని ఇచ్చిన మాటల్ని నిలబెట్టుకుంటూ ఒకటి ఒకటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. మేము మళ్ళొక్కసారి చెప్తున్నాం, ఈరోజు మా ప్రభుత్వం రాకముందు, CONGRESS ప్రభుత్వం రాకముందు మా ముఖ్యమంత్రి గారు, మా మేనిఫెస్టో కమిటీ చైర్మన్ శ్రీధర్ బాబు గారు ఏవైతే కమిటీలో మేము మేనిఫెస్టోలో పెట్టి వాగ్దానాలు ఇచ్చారో ప్రజలకి, ముఖ్యంగా బడుగు వర్గాలకి జరగాల్సిన న్యాయం గురించి మాట్లాడినప్పుడు ఖచ్చితంగా మేము చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఫ్రీ బస్ ఇవ్వడం జరిగింది, 500కి గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే 6 రూపాయల కిలో, 6 కిలోల బియ్యం, సన్న బియ్యం పర్ హెడ్ ఇవ్వడం జరుగుతుంది. అదే మాదిరిగా పెన్షన్లు కూడా మొదలైనవి, రేషన్ కార్డులు వేయడం మొదలైంది. ఈ విధంగా ఒక్కొక్క పథకాన్ని ఒకటి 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 200 యూనిట్స్ కరెంట్ అయితే చాలా సగౌరవంగా కరెంటు విషయం నడుస్తుంది. ఎందుకంటే 200 రూపాయల 200 యూనిట్ల కంటే తక్కువ ఉండే కరెంటు వాళ్ళకి గవర్నమెంట్ ఎలక్ట్రిసిటీ అధికారులు వెళ్ళి ప్రత్యేకంగా అమ్మ.
మెదక్ మెడికల్ కాలేజీకు కేటాయించినటువంటి సీట్లను కొడంగల్ మెడికల్ కాలేజ్కు తరలించుకుపోయిండు REVANTHREDDY అని విమర్శించారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత.
ఎక్కడ కూడా ఒక్క హాస్టల్ కూడా సొంత భవనం కనిపిస్తలేదు. మెడికల్ కాలేజ్ ఇచ్చిర్రు ఇక్కడికి, అందులో 100 సీట్లతో ఇచ్చిర్రు. హాస్టల్ భవనం సరిగ్గా లేదని 50 ఇప్పుడు కొడంగల్కి పట్టుకపోయారు, 50 సీట్ల అందుకే. ముఖ్యమంత్రి గారు, మీరు ఒకవేళ మెదక్ల ఫెసిలిటీ బాగాలేకపోతే బాగా చేయాలి, కానీ ఇక్కడ ఉన్నటువంటి సీట్లు మీ కాన్స్టిట్యున్సీకి పట్టుకపోవడం అయితే కరెక్ట్ కాదు. ఇక్కడ ఉండేటటువంటి నర్సింగ్ కాలేజ్ కానీ మెడికల్ కాలేజ్ కానీ తక్షణమే మంచి భవనాలు కట్టాలి. ఎందుకంటే 180 కోట్లు శాంక్షన్ అయ్యి 3 ఏళ్ళు అవుతుంది భవనాల కోసం. నర్సింగ్ కాలేజ్కి 20 కోట్లు శాంక్షన్ అయ్యి చాలా రోజులు అవుతుంది. కానీ 20 ఎకరాలు ల్యాండ్ అక్వైర్ చేయాలంటే అందులో ఓన్లీ 12 ఎకరాలు మాత్రమే ల్యాండ్ అక్వైర్ అయింది కాబట్టి ఈ ఫండ్ అంతా కూడా ఆగిపోయింది. దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని ఇక్కడ రావాల్సిన సీట్లను సీఎం గారు తీసుకుపోయి కొడంగల్లో పెట్టుకున్నారు. ఇది కరెక్ట్ కాదు. మెదక్ జిల్లా ప్రజలకు మెడికల్ కాలేజ్ అందుబాటులోకి రావాలి. అయితే ఈ లోపల ఇవన్నీ సగం సగం చేసిన పనులు కాబట్టి ఏం జరిగిందంటే ఆ హాస్పిటల్ని టీచింగ్ హాస్పిటల్ చేసింది. ఇప్పుడు అది నా గర్కానా ఘాట్కా అన్నట్టు అయిపోయింది. అటు ఫుల్ టైం హాస్పిటల్ కాదు, ఇటు పిల్లలు నేర్చుకునేటటువంటి పరిస్థితి లేదు. సో మెదక్ జిల్లా ప్రజలకు చాలా ఇబ్బందికరంగా మారింది.
గురుకులాల్లో భోజన మెనూలో చేపలు పెట్టేలా చూస్తామని మాట ఇచ్చారు మంత్రి పొన్నం ప్రభాకర్. మంత్రి వాకిటి శ్రీహరి సూచన మేరకు గురుకులాల్లో భోజన మెనూలోని చేపలు పెట్టేలా ప్రయత్నిస్తామని హామీ ఇచ్చారు మంత్రి పొన్నం ప్రభాకర్.
ఎప్పుడు 50-60 కోట్లు ఇచ్చేటువంటి బడ్జెట్ ఈసారి 123 కోట్ల రూపాయలు క్షణం ఆలోచన చేయకుండా బడ్జెట్.
ఇచ్చారు. సరే సరే, ఈరోజు మత్స్యశాఖకు రావటం, ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి 26,000 చెరువులల్లా 88,000 కోట్ల చేప పిల్లల్ని, అట్ the same time 300 చెరువులల్లా 28 కోట్లతో చేప రొయ్య పిల్లల్ని ఈడ్చేటువంటి ఈ భాగ్యం రావడానికి, ఈ సందర్భం క్రియేట్ కావడానికి ఇంకొక ప్రధానమైన కారణం, ఆ రోజు బడ్జెట్ ఇచ్చినా తీసుకోలేని పరిస్థితి ఉంటే నా పక్కనే కూర్చున్న పొన్నమన్న శ్రీరన్న ఇట్ట కాదు, మీ అంతా స్పష్టంగా చెప్పాను నేను క్యాబినెట్కి కానీ అట్ the same time ప్రతి వేదిక మీద చెప్తా ఉన్నా. గతంలో ఎప్పుడు ఇట్లా లేదు. గతంలో నేను ఫ్లోర్ లీడర్గా ఉన్నా, చేపలు వదలడానికి వచ్చినటువంటి బండి కాడ నిలబడితే 1,00,000 చేప అంటే 1000 కూడా వదిలేది కాదు. అట్ the same time ఆ చేప పట్టుకోవడానికి ఆ చిన్న చిన్న చేప పిల్లలు, సైజు కూడా 10-20 mm సైజు పిల్లలు. కానీ ఈరోజు మనం వదిలే చేప వదిలి పెరిగి పెద్దదే తర్వాత ఇప్పుడే వండుకొని తినంత చేప, పెద్ద చేప మనం చెరువులో వదిలినామన్నమాట. మత్స్యశాఖ, ఈ శాఖ ద్వారా 5 లక్షల కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి ఈ రాష్ట్రంలో. వీరందరికీ కూడా జీవనోపాధి కలగాలంటే, వీరందరి జీవితాల్లో ఆర్థిక స్థితిగతులు బాగా కావాలంటే, వీరందరి జీవితాల్లో మత్స్యశాఖను ఇంకా మెరుగ్గా తీసుకుపోయి ఇక్కడ నుంచి ఇంటర్నేషనల్ లెవెల్లో వ్యాపారం జరగాలంటే ఖచ్చితంగా 88 కోట్ల చేప పిల్లలు, అదేవిధంగా.
మున్సిపల్ కార్యాలయం పక్కన ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా ఉన్నటువంటి వెటర్నరీ హాస్పిటల్కు సంబంధించి నూతనంగా నిర్మాణం చేపట్టి వెనుక స్థలాన్ని కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అధునాతనమైనటువంటి పశు వైద్యశాల నిర్మించాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దాంతోపాటు గతంలో ప్రారంభించబడి అర్ధాంతంగా ఉన్నటువంటి modernised fish integrated fish market తిరిగి నిధులు కేటాయించి దాన్ని కూడా ఈ ప్రాంత మత్స్య కార్మికులకు ఉపాధి అవకాశాలు మెరుగుపడే విధంగా ఆ మోడర్న్ మార్కెట్ను కూడా శాంక్షన్ చేయాల్సిన ఈ సందర్భం. దానివల్ల హుస్నాబాద్కు అక్కన్నపేటకు ఒకటే వెటర్నరీ డాక్టర్ ఉన్నారు. అక్కడ కూడా ఒక వెటర్నరీ డాక్టర్ని ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో పశు సంపద ఎక్కువ, ఇక్కడ పాల ఉత్పత్తికి సంబంధించి ఎక్కువ, మెట్ట ప్రాంతం కాబట్టి ఇప్పటి వరకు కూడా ఉపాధి అవకాశానికి మార్గం పశు గురుకులాల్లో మటన్ చికెన్ మాత్రమే ఇస్తా ఉన్నారు, గుడ్డు మాత్రమే. చేపలు కూడా తప్పకుండా మెనూలో ఉండాలనే మాట చెప్పినారు. అది కూడా వాస్తవంగా ఫిష్ అనేటువంటిది కొంత బలమైనటువంటి ప్రకృతిలో దొరికేటువంటి ఫుడ్ కాబట్టి అది తప్పకుండా బలహీన వర్గాల శాఖ మంత్రిగా మీ మాటను ఆమోదం తెలియజేస్తూ రాబోయే కాలంలో గురుకులాల్లో చదివే హాస్టల్లో ఉండే పిల్లలకు చేపలు కూడా మెనూలో తప్పకుండా పెట్టిస్తాం. మీ ఆకాంక్షనే స్పందించి ఇవ్వగలిగే వ్యవస్థ గోపాలమిత్ర.
వారికి సంబంధించి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. నేను గతంలో మీరు మంత్రిగా కాక
మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని సుద్దకుంట చెరువును హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించారు. హైడ్రా పేరుతో తమను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని రంగనాథ్కి స్థానిక బాధిత ప్రజలు విన్నవించుకున్నారు. స్థానికుల ఫిర్యాదుతో సుద్దకుంటను హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించి స్థానికులకు భరోసా ఇచ్చారు.
దాన్ని చెరువుగా తయారు చేసుకుంటాం. ఒకవేళ చెరువులో ఆల్రెడీ నివాస గృహాలు వచ్చి ఉంటే గనక అది చెరువులో కట్టిన, ఎఫ్టీఎల్లో కట్టిన దాని జోలికి హైడ్రా కాదు కదా, ఎవరు వెళ్ళినా ఊరుకోము.
చిన్న రిక్వెస్ట్, మా క్లియరెన్స్ ఇప్పించండి సార్, చాలు.
అర్థమైందా? చాలా స్పష్టంగా మున్సిపాలిటీ వాళ్ళైనా లేకపోతే, ఎందుకంటే ఇల్లులు కూలగొట్టడాలనేది కాదు.
మా ఇళ్ళకి రిటర్న్గా కావాలి మా క్లియరెన్స్. వాళ్ళు మార్క్ చేశారు సార్, లోన్ కూడా కావాలి మాకు.
ఒకటి వినండి వినండి, ఇల్లులు కూలగొట్టాలనేటటువంటిది చేసి చెరువులు చేయాలనేది అది ప్రభుత్వ అభిమతం కాదు, హైడ్రా అభిమతం కాదు. హైడ్రా పేరు వాడుతున్నారని కూడా మీరు చెప్పారు కాబట్టి మేము ఇక్కడ వచ్చాం, అది కూడా చెప్తున్నాం సో ఇప్పుడు మీకు ఎందుకంటే ఈ డౌట్లు వచ్చి మమ్మల్ని ఒక ఏదిగా ఒక భూతంగా చూపించి ఇదిగో హైడ్రా వస్తుంది మీరు జాగ్రత్త అని చెప్పి ఇక్కడ కలెక్షన్లు తెరలేపుతారనే దాంతో వచ్చింది.
సార్. మీరు వచ్చి మంచి పని
అర్థమైందా?
మాట కూడా స్టార్ట్ అయింది సార్, కలెక్షన్ల మాట. మాకు మార్కింగ్ చేశారు సార్, మా బాధ మార్కింగ్ చేశారు సార్, మా ఇళ్ళ మీద నంబర్లు వేశారు సార్,
ఖచ్చితంగా మార్కింగ్ చేసేది కాదు, మార్కింగ్ చేసింది మీరు అందరూ దుడుపుకోవచ్చు, లేదా వీలే చేసేస్తారు.
వాళ్ళే చేయాలి సార్, వాళ్ళతో చేయాలి సార్.
వాళ్ళతో
మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట మండలం కొమ్ములవంచ గ్రామంలో పంట రుణం కోసం పోలియో పహాణీ కోసం తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకున్న మల్లయ్య అనే రైతును 4000 ఇవ్వాలని డిమాండ్ చేయడంతో తన దగ్గర ఒక్క రూపాయి కూడా లేదని చెప్పడంతో డబ్బులు ఇస్తేనే పహాణీ ఇస్తామని రికార్డు అసిస్టెంట్ దౌర్జన్యంగా వ్యవహరించారని ఆవేదన వ్యక్తం చేశారు రైతులు.
రేపు నేను డబ్బులు ఇచ్చి తీసుకుపోతాను సార్తో చెప్తానా, లేదు ఇచ్చి తీసుకుపోమని వాళ్ళ గుంజాల పెట్టావు.
అసలు నేను ఆ మాట నా మాట నోటి నుంచి మాట వెళ్ళింది అన్న.
నువ్వు ఆడగా నాకే, నువ్వు నాకు పగ కాదు, లేకపోతే నువ్వు అంటే శత్రువు కాదు. నేను ఎందుకు చెప్తానమ్మా నీకు ఇదా
ఊరుకో అన్న, భలే చెప్తాను. నోటి నుంచి మాట వెళ్ళింది నాకు అసలు.
మాట? అంటే నేనే వెదవని అనుకుంటాను ఇక నేనే అటు నువ్వు అని సార్ నీకు ఈ విషయం కూడా ఇంతకుముందు చెప్పినా, 2 days వరకు నీకు ఒక ముచ్చట చెప్తానన్న కూడా చెప్పా, అది కూడా చెప్తా.
మీరే అట్లా అంటే నేను వచ్చి రాసి పెట్టిన రాగానే
నీ చెప్తా నీ మంచి కోసం, నాకేం రాదని ఇప్పుడు కూడా చెప్తాను, మీ మంచి కోసం చెప్తాను నేను.
అసలు కాదన్న, నేనేమన్నా అన్నానా?
నన్ను అపార్థం చేసుకుంటాను. నువ్వు ఏం చెప్పావు లాస్ట్ విషయం, నీ ఉద్యోగం నువ్వు కాపాడుకోమని చెప్తాను. ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పాను. మీ పొట్ట నేను కొట్టాను, మీ పొట్ట నేను కొట్టాను, ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పాను, మీ పొట్ట నేను కొట్టాను.
అసలు నేను ఒక్క మాట అన్న వెళ్ళిందా నాకు?
నువ్వు ఒక్క మాట కాదు 100 అన్నా, నేను ఏ పూజ ప్రమాణం చేయాలని చెప్తా. నువ్వు నీకు నాకు పగ, నువ్వు చెప్పుకుంటా నేను ఒక మాట అన్నాను. ఒక సామాన్య పరిస్థితి ఏం సార్ ఇది?
ఏమో మీరు అట్లా అంటే
కనీసం అట్లా మా తమ్ముని పేరు అన్న చెప్తాను, ఇతర తమ్ముని పేరు చెప్పినా కూడా డోర్ వాళ్ళ పేరు బీరులో వస్తుంది.
అసలు నా దగ్గరకు వచ్చి చెప్పినవాడు, నా దగ్గరకు వచ్చి నేనున్న నాడా, నేను ఇక్కడ పని చేసుకుంటుంటే
అక్కడ చెప్పిన, ఆమె చెప్పిన, నువ్వున్నావు, సారు ఉన్నాడు, నువ్వున్నావు, సారు సపోర్ట్ చేస్తలేడు, గుంజుకొని పోయినావు.
ఏ ఊరుకో అన్న, మీరు భలే మాట్లాడతారు.
భలే మాట్లాడతారు అంటే ఎట్లా మాట్లాడాలి? ఏం అడగలేదే, నేనే నాకు దాసుకోమని చెప్పినా నాకు వద్దని చెప్పాను చెప్పనా?
చెప్పినా సార్
చెప్పు. రిసీవ్ తర్వాత ఎవరికి ఇవ్వాలి పేపర్లు?
అతనికి ఇవ్వాలి కానీ అతను బయటికి వెళ్ళిండు, బయటికి
మరి ఎందుకు లోపల పెట్టినావు? ఎందుకు లోపల పెట్టినావు? ఎందుకు పోతాడు బయటికి?
సార్తో అనిపి బయటికి వెళ్ళినని, ఆ సార్తో అనిపి నేను బయట ఆ పేపర్ల కాడ ఉన్నానా, బయటికి వెళ్ళిన సార్తో అనిపి నేను ఒప్పుకుంటానా
బయటికి ఎట్లా పోతాడు?
వెళ్ళినాకనే నేను లోపల పెట్టినా.
తప్పును.
బయటికి వెళ్ళినాకనే
నువ్వు బయటికి ఎప్పుడు పోయినా సార్ సంతకం పెట్టినప్పుడు కూర్చున్నాడా, పిలిచినావు, సిగ్నేచర్ పెట్టుకున్నావు, సార్ కాడికి వచ్చినాక నువ్వు గుంజుకొని లోపల పెట్టుకున్నావు.
అయ్యి మీరు అట్లా మాట్లాడితే ఏం
ఇది సలుగు మల్లయ్య, నాది కొమలవంచ. పోలియో పానీల గురించి గత 4 రోజుల కింద అప్లై చేసుకున్నా. అప్లై చేసుకుంటే ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేసి పోలియో పానీ రెడీ అయింది తీసుకుపోదురా అంటే ఈరోజు వచ్చినాక ప్రింటర్ ఖరాబ్ అయింది, పేపర్ బయట తీసుకోమంటే బయట పోయి తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇలా సంతకం పెట్టండి రిజిస్టర్ అంటే రిజిస్టర్ సంతకం పెట్టినా. పెట్టినాక డీటీ సార్ ఏమన్నా ఖర్చులకు డబ్బులు లేవా అని అన్నాడు. సార్ నా దగ్గర రూపాయలు లేదు సార్ అంటే, చూడ ఇవ్వాలి కదా అందరు ఇస్తారు కదా అన్నాడు. లేదు సారు అంతకైతే నేను తీసుకుపోయి రేపు తెత్తంటే, లేదు లేదంటే ఇచ్చి తీసుకుపోమ్మని అన్నది. ఇచ్చి తీసుకుపోమ్మని గుంజుకొని బీరువాలో పెట్టింది అందులో అటెండర్. అదే సంగతి. 4000 డిమాండ్ చేసింది
దేనికోసం?
పోలియో పానీల గురించి. కంపల్సరీ ఇవ్వాల్సిందే, అందరు ఇస్తారు నువ్వెందుకు ఇవ్వవు అని గుంజుకొని బీరువాలో పెట్టాడు.
బీహార్లో బీజేపీ గెలుపు అధర్మమని అన్నారు ఎమ్మెల్సీ డాక్టర్ అద్దంకి దయాకర్. నితీష్ని గెలిపించడానికి 30,000 కోట్ల రూపాయలను ప్రభుత్వ ఖజానా నుండి పంచి గెలిచారని ఆరోపించారు ఆయన.
బీహార్ ఎన్నికల్లో గెలవడానికి బీజేపీ చేసిన దుర్మార్గాలు ఎన్నో ఇప్పుడు మన ముందు కనబడుతున్నాయి. వాళ్ళ గెలుపు థంపింగ్ మెజారిటీగా అసలు మోదీకి అప్రతిహత విజయాలు, లేదంటే ఇలాంటి విజయం గతం ఎన్నడూ లేదని చెప్పుకుంటున్న మోదీ గారు చేసింది ఏంది? నితీష్ కుమార్ను ఫేవర్ చేసుకోవడానికి. ఎందుకంటే నితీష్ కుమార్ని గెలవకపోతే ఆయన మద్దతు విరమిస్తే ఈయన ప్రభుత్వం ప్రమాదంలో పడుతుంది కాబట్టి చేయాల్సిన అకృత్యాలన్నీ ప్రభుత్వం తరపున చేసింది. ఎలక్షన్ కమిషన్ కామ్గున్నది. ఒకటేంది, 65 లక్షల ఓట్లను తీసివేయడం అయితే, రెండవది ప్రతి మహిళకు, ఇంట్లో మహిళకు 10,000 రూపాయలు. ఇది ఎంత? 30,000 కోట్ల రూపాయలు బడ్జెట్ నుంచి నేరుగా ముఖ్యమంత్రి ఎన్నికల సందర్భంగా పంచడం అనంటే ఇంతకంటే ఏమంటారు, ఓటును బ్రైబ్ చేయడానికి ఇంతకంటే ఏమున్నది? ఓటును ఒక రకంగా మహిళ ఓటును అంటే అక్కడ ఉన్న 2.5 కోట్ల కుటుంబాల్లో ఇలా ప్రతి ఒక్క ఇంటికి 10,000 రూపాయలు ఇచ్చినట్టు కదా. ప్రతి ఒక్క పెళ్లి చేసుకున్న మహిళ ప్రతి ఒక్కరికి కూడా 10,000 ఎన్నికల సందర్భంగా మొదటి దశ తర్వాత ఇక మేము గెలిచినాం గెలిచినామని చెప్పుకుంటారు. 30,000 కోట్ల రూపాయలు ఏ రాజకీయ పార్టీ అయినా రాజకీయ పక్షం నుంచి పంచగలుగుతుందా? ప్రజల సొమ్మును బీజేపీ ఎన్డీఏ కూటమి గెలవడానికి, నితీష్ కుమార్ని గెలిపించడానికి మోదీ చేసిన, ఈసీతో కలిసి చేసిన ఈ అకృత్యము భవిష్యత్తులో ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో మేము కూడా రేపు ఎన్నికలకు ముందు 10,000 రూపాయలు మహిళలకు ఇస్తా అంటే ఒప్పుకుంటారా? అంటే రాజ్యాంగ వ్యతిరేకంగా, ప్రజాస్వామ్య వ్యతిరేకంగా, ప్రజాస్వామ్య స్ఫూర్తిని పక్కన పెట్టి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ INDIA ఇలాంటి వాటిని ప్రోత్సహిస్తుందంటేనే ఇలా మోదీకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ INDIA అనేది ఒక సెల్ అయిపోయింది, లేదంటే ఒక మోర్చా లెక్క అయిపోయింది. కాబట్టి ప్రజలందరూ గమనిస్తున్నారు, ఇలాంటి పరిస్థితులు వస్తే మోదీ ప్రభుత్వానికి జంజీనే కాదు దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి అకృత్యాల వల్లనే భవిష్యత్తులో బీజేపీ నామరూపాలు లేకుండా పోయే పరిస్థితి కూడా వస్తుంది. రాజకీయాల్లో ఎన్నికల్లో గెలవడానికి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయాల్సిన అవసరం లేదు. ఇలా అక్కడ ఎంఐఎంతో కలిసి ఏం చేసిండ్రు, జనసురాజ్ పార్టీతో కలిసి ఏం చేసిండ్రు, ఎలక్షన్ కమిషన్తో కలిసి ఏం చేసిండ్రు అనేది మొత్తం దేశం మొత్తం చర్చ జరుగుతున్నది. కానీ వాళ్ళకి అవన్నీ కావు, మాకు గెలుపు వచ్చింది, ఎట్లా గెలిచినామనేది మాకు అనవసరం, మేము గెలిచినామా లేదా అనే ఒక చర్చ పెట్టుకుంటున్నారు తప్పితే ఇది భారత రాజకీయాలకు, భారత ప్రజాస్వామ్యానికి ఒక మచ్చగా బీహార్ ఎన్నిక ఉండడం అయితే దురదృష్టకరం. డెఫినెట్గా రాహుల్ గాంధీ ఓట్ చోరీ మీద దేశవ్యాప్త ఉద్యమం చేస్తాడు. ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని బతికించడానికి చేస్తున్న ఉద్యమంలో భాగంగా మోదీ ప్రజా వ్యతిరేక విధానాలు, మోదీ అనుసరిస్తున్న ఏదైతే ఈ ఫాసిస్ట్ విధానాలు లేదంటే ఇంపీరియలిస్టిక్ ఐడియాలజీనో డెఫినెట్గా రాహుల్ గాంధీ ఎదుర్కొంటాడు. రేపటి ప్రధాని రాహుల్ గాంధీ అవుతాడనే భయంతోనే బీజేపీ ఇలాంటి కుట్రలు చేస్తున్న పరిస్థితిని గమనించాలి. అన్నిటికంటే ముఖ్యంగా టీడీపీ ఇటు నితీష్ కుమార్ లేకపోతే, CHANDRABABU నితీష్ కుమార్ లేకపోతే ఆయన ప్రభుత్వానికి ప్రమాదం వస్తుందనే ఉద్దేశంతోనే వాళ్ళిద్దరి పట్ల భయము, భక్తి, ప్రేమను చూపిస్తున్నారు తప్పితే ఇంక ఏ రాష్ట్రం గురించి ఎవరి గురించి కూడా మోదీ కానీ బీజేపీ ప్రభుత్వం కానీ ఆలోచిస్తలేదు. గతంలో 60,000 కోట్ల రూపాయల ప్యాకేజ్ ఇచ్చిండ్రు, జమ్మూ కాశ్మీర్కి 1,00,000 కోట్ల రూపాయల ప్యాకేజ్ ఇచ్చిండ్రు. కానీ ఈసారి నేరుగా ఓటర్కే 30,000 కోట్ల రూపాయలు ఇవ్వడం అనేది ఒక రకంగా అది బీజేపీ పతనానికి, మోడీ బలహీనపడ్డడానికి ఇది ఒక దిక్సూచిగా చూడాల్సిన అవసరం అయితే ఉన్నది.
కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ కలెక్టరేట్ కార్యాలయం ముందు రైతులు ధర్నాకు దిగారు. కేంద్ర ప్రభుత్వం పత్తి కొనుగోలుపై విధిస్తున్నటువంటి ఆంక్షలు వ్యతిరేకంగా రైతులు ధర్నాకు దిగారు. కలెక్టరేట్ గేటుని నెట్టుకుని లోపలికి వెళ్లే ప్రయత్నం చేసిన రైతులను పోలీసులు అడ్డుకున్నారు.
రద్దు చేయాలని, ఎలాంటి బయట కాంటాలు పెట్టి కొనుగోలు చేయకూడదని, పత్తి తేమ శాతం ఏదైతే ఉన్నదో 12 నుండి 20% సడలింపు ఇవ్వాలని, జిల్లాలో ఉన్న ప్రతి జీనింగ్ మిల్లులో పత్తి కొనుగోలు చేసే విధంగా జీనింగ్ మిల్లు యజమానులకు.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఏకాదశి పర్వదినం శనివారం రావడంతో సత్యనారాయణ స్వామి వ్రతాలు అత్యధిక సంఖ్యలో జరుపుకున్నారు భక్తులు.
చేసుకోవాలి. పక్కవాడిని చెప్పింది వినకండి. పక్కవాడిని నమామి శంభోర్మకుటభూషణం ధరణీగర్భసంభూత మంగళం ప్రణమామ్యహం. అక్షత చేతులు జోడించుకోండి, కళ్ళు మూసుకోండి. ఒక్కసారి సత్యనారాయణ దేవుణ్ణి ప్రార్థించండి. నమో నమః. భక్తులారా, మీ చేతిలో ఉన్న అక్షతలు పూలు.
కార్యకర్తలకు అండగా BRS ఉంటుంది. BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హామీ. మెదక్ జిల్లాలో తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమం, సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్న కవిత. గురుకులాల్లో విద్యార్థులకు భోజన మెనూలో చేపలు, మంత్రి పొన్నం హామీ. ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి NEWS.